ఈ వైరస్ బారిన పడకుండా ఉండడానికి, ఇతరులకు ఇది స్ప్రెడ్ కాకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. మొదటిది, తప్పకుండా మీరు పబ్లిక్ లో ఉన్నప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు మాస్క్ ధరించండి. రెండవది, మీరు ఈ యొక్క న్యాచురల్ హోమ్ రెమెడీస్ తో తయారైనటువంటి శానిటైజర్స్ ని తప్పకుండా వాడండి. మరియు ఒకరి మధ్య ఒకరికి డిస్టెన్స్ ని తప్పకుండా మీరు మెయింటైన్ చేయండి. అవసరమైన ప్రతిసారి లేదా తినడానికి ముందు తప్పనిసరిగా 20 నుంచి 30 సెకండ్ల పాటు మీ యొక్క హ్యాండ్స్ ని చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోండి. మీ యొక్క సమస్య తీవ్రతను బట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ డే, ప్రతిరోజు ఒక హాఫ్ డే ఉపవాసం చేయండి. ఎక్కువగా మీరు ఇండైజెషన్ కలిగించేటటువంటి ఫ్రై ఫుడ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, కూల్ వాటర్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, హాట్ డ్రింక్స్ కానీ, ఇలా ఎక్కువ అరగడానికి ఎక్కువగా సమయం పట్టే వస్తువులు మీరు తినకూడదు. ఆహారము వీలైతే ఎప్పటికప్పుడు వేడి వేడిగా ఒక 2 ఉల్లిపాయలతో కలిపి తినండి. మరి ఇంపార్టెంట్, ఇంకా తప్పనిసరిగా ఉదయకాలము, మధ్యకాలము, సాయంకాలము అవసరమైతే న్యాచురల్ గా మనకు అందుబాటులో ఉన్నటువంటి వేపర్స్ ని తప్పకుండా ఆవిరి పట్టండి. ఆవిరి పట్టడం వలన శ్వాస ఫ్రీ అవుతూ ఉంది. మరి లంగ్ ఇమ్యూనిటీ కోసము తప్పకుండా మీకు అందుబాటులో ఉన్నటువంటి న్యాచురల్ సప్లిమెంట్స్ ని మీరు వాడండి. యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినటువంటి అనేక రకాల సప్లిమెంట్స్ ని మీ బాడీలోకి తప్పకుండా మీరు తీసుకోండి. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ పద్ధతులు మనం పాటించినట్లయితే చాలా చక్కగా మన శరీరంలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది.